హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చూసేయండి. ఒక శారీకి ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను చెప్పే విషయాలు మీకు చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. చాలా వరకు కూడా వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇవి కాటన్ శారీస్ అండి. 2 అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. ఆల్రెడీ మనకు ఒకసారి ఇచ్చారనమాట శారీస్ రెండు కూడా. అంటే ఇంతకుముందు ఒక 2 శారీస్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వచ్చారనమాట, ఫాల్స్ వేయమని చెప్పేసి ఇచ్చారు. ఇది సాటర్డే అయితే ఇచ్చారండి. సాటర్డే ఇచ్చారు. ఇంకా నాకు నెక్స్ట్ డే అంటే సండేకి కావాలన్నారు. లేదా అంటే సండే షాప్ అయితే పెట్టను, మండే అయితే ఇస్తానని చెప్పానమాట. ఇంకా నేను మండే పనిలో పడిపోయి అస్సలు మర్చిపోయాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ గుర్తుకొచ్చింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ వాష్ చేశానండి. వాష్ చేసి ఐరన్ కూడా చేశానమాట. ఐరన్ చేశాను. ఇంకా ఆంటీ వచ్చేసి ఈవినింగ్ టైము వాకింగ్కి అలా వెళ్తారండి మన షాప్ పక్కన నుంచే. ఇంకా అప్పుడు ఇవ్వచ్చులే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇలా దారం అయితే ఎక్కిస్తున్నాను బాబిన్కి అయితే. ఇంకా 2 శారీస్కి కూడా ఫాల్స్ అయితే వేసి తనకైతే ఇచ్చేయాలండి. ఇంకా ఏంటంటే చాలా మన వీడియోస్లో నేను చాలా వీడియోస్ పెట్టున్నాను. ఏంటి అంటే టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఇలా జిగ్జాగ్ మిషన్ తెచ్చుకొని ఈజీగా సంపాదించవచ్చు అని చెప్పేసి ఇలా వీడియో చాలా విషయాలు షేర్ చేస్తున్నాను. టైలరింగ్ కరెక్ట్ పర్ఫెక్ట్ రానవసరం లేదండి. నేను ఈ వీడియోలో ఇంకా ఐడియాస్ కూడా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే. ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. మిమ్మల్ని నేను ఏం కోరట్లేదండి, జస్ట్ చూస్తున్నారు కదా, ఒక లైక్ చేయండి. వీడియోస్ ఇంకొందరికి షేర్ అవుతాయన్నమాట. అప్పుడు మన ఛానల్ గ్రోత్కి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ వీడియోస్ నచ్చుతున్నాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోస్ని ఇప్పుడిప్పుడే వ్యూస్ బాగా వస్తున్నాయి. లైక్ చేయడం వల్ల ఇంకొందరికి షేర్ అవుతుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే, చెప్పాను కదా చాలా ఐడియాస్ ఉన్నాయి మనీ సంపాదించడానికి అని చెప్పేసి. ఇప్పటి వరకు కూడా మిషన్ ఇంట్లో ఉండి మిషన్ కుట్టడం రాని వాళ్ళు, బ్లౌజులు కుట్టడం రాని వాళ్ళు, డ్రెస్సులు కుట్టడం రాని వాళ్ళకి అంటే బేసిక్ తెలిసి ఉంటుంది కదా, డ్రెస్సెస్కి సైడ్ స్టిచెస్ వేయడం కానీ ఇలా. ఇంకొకటి మనీ అనేది ఇంట్లో ఈజీగా సంపాదించవచ్చండి. జస్ట్ మిషన్ ఉంటే చాలు, బేసిక్స్ వస్తుంటే చాలు అనమాట. ఇప్పుడు మనకి బయట పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తున్నారంటే, హోల్సేల్గా అమ్మే వాళ్ళు చాలా తక్కువ రేట్లు పడే వాళ్ళకి ఏం చేస్తున్నారు, టాప్స్ కానీ ఇలా పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, తాన్స్ తాన్స్ తెచ్చేస్తారు. తాన్స్ తాన్స్ తెచ్చేసి అవి వాళ్ళే కట్ చేసిస్తారండి. వాళ్ళే కట్ చేసి థ్రెడ్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. థ్రెడ్ కూడా వాళ్ళే ఇస్తారు. జస్ట్ మన దగ్గర మిషన్ వచ్చి, మిషన్ ఉండి బేసిక్ వస్తే కనుక ఎక్సలెంట్గా మనీ అనేది సంపాదించుకోవచ్చు. థ్రెడ్ వాళ్ళే ఇస్తారు, క్లాత్ కట్టింగ్ కూడా వాళ్ళే చేస్తారు. మీకు కట్టింగ్ కూడా రానవసరం లేదండి. మనీ అనేది ఈజీగా సంపాదించవచ్చు అనమాట. వాళ్ళు ఏదైతే షేప్ కట్ చేసి ఉంటారో వాటిని జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. జాయింట్ చేసుకొని పైన పట్టి వేస్తే చాలన్నమాట. పట్టి కూడా వాళ్ళే కట్ చేసిస్తారు. ఫస్ట్ ఒకటి చూపిస్తారనమాట మనకి రెఫరెన్స్ పిక్ అనేది. అంటే రెఫరెన్స్ అంటే మనకు ఆల్రెడీ ఒకటి కుట్టినది చూపిస్తారు. ఈ విధంగా కుడితే చాలు అంటారు. ఇప్పుడు నాకు సలీమా చెప్పింది. నాకు సలీమా మనకు మన షాప్లోకి వస్తూ ఉంటుంది సలీమా, తెలుసు కదా మీ అందరికీ కూడా. నాకు సలీమా చెప్పింది అనమాట, అక్క మా ఇంటి దగ్గర 10 రూపీస్ ఇస్తారు అక్క అని చెప్పేసి. ఇప్పుడు పన్నులన్నీ ఇంట్లో కూడా అయిపోతాయి. ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిన కాసేపు అయినా రెస్ట్ ఉంటుంది, ఒక గంట అయినా టైం ఉంటుందండి. ఇప్పుడు పొద్దున్నే ఒక 8:30కి స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి పిల్లలు, టిఫిన్ ఎలాగో చేసేస్తారు. ఇంకా లంచే కదా ఆఫ్టర్నూను. ఆ లంచ్ మనము 11:30కి స్టార్ట్ చేసిన లంచ్ అనేది చేసేయచ్చండి. ఈ మధ్యలో 8:30కి వెళ్తే ఒక 1 అవర్ రెస్ట్ తీసుకోండి 9:30 దాకా. ఇంకా వచ్చేసి ఒక 2 అవర్స్ అయితే ఉంటుంది. ఈ 2 అవర్స్లో ఈజీగా మీరు ఒక 10 చేసినా చాలు, రోజుకి 10 కుట్టుకున్నా చాలు, 100 రూపాయలు వస్తాయండి. ఇంట్లో ఖాళీగా ఉండకుండా, మన మిషన్ పక్కన పడేయకుండా ఇలా కుట్టుకున్నామంటే 10 రూపాయలు అంటే ఒక పెట్టికోట్కి 10 రూపాయలు అంటే ఒక 10 కుట్టామనుకోండి ఈజీగా 100 రూపాయలు వస్తాయి. అలా 3 నెలలకు 3000 అంటే నెలకి 3000 ఈజీగా సంపాదించవచ్చు. అవునా కదా, మీరు చెప్పండి. ఇంకోటి ఏంటంటే 10 రూపీసే కదా సలీమా చెప్పింది నాకు. మన షాప్ పక్కనే అక్క, అక్క ఇలా సలీమా చెప్పింది 10 రూపీస్ అంట అంటే, ఏంటి ప్రసన్న 10 రూపీస్ ఏంది, ఇదిగో మన షాప్ పక్కన కాక పక్కనే 30 రూపీస్ ఇస్తున్నారు, అంటే 30 రూపాయలు ఇస్తున్నారు ప్రసన్న అని చెప్పేసి అనింది అనమాట అక్క. నేను ఇంకా షాక్.
అవునా అక్క అని చెప్పేసి నేను షాక్ అయ్యాను నిజంగా చెప్పాలంటే. సలీమా 10 రూపీస్ అనింది, అక్క వచ్చేసి 30 రూపీస్ అనింది. అవునా అక్క అని చెప్పేసి షాక్ అయ్యాను. అవును ప్రసన్న, వేరే షాప్లో హోల్సేల్గా మాట్లాడుకొని ఎన్న వేరే అన్న అంటే తెలిసిన అన్న ఆయన తెప్పిస్తున్నాడు, వాళ్ళ ఇంట్లో కుట్టిస్తున్నాడు అనమాట, వాళ్ళ వైఫ్ వాళ్ళంతా కుడుతున్నారంట అని చెప్పేసి అనిందనమాట. అక్కకి మిషన్ వచ్చు. నేను చెప్పాను అక్కకి, అక్క నువ్వు కుట్టొచ్చు కదా అక్క మరి అని చెప్పేసి అన్నాను. తనకి జనరల్ స్టోర్ ఉందండి, అంటే చిల్లరంగడి ఉందనమాట. అది ఇంటి పనులు అవన్నీ సరిపోవట్లేదు పాపము టైమింగ్ అనేది. నేనైతే నిజంగా షాక్ అండి. ఒక్కగానొక టైంలో నాకు కూడా ఏమనిపించిందంటే నేను ఇల్లు మారాలనుకున్నానండి. ఇప్పుడు మేమున్న ఇల్లు కాకుండా కొత్త ఇల్లు అంటే టౌన్లో చూసుకోవాలనుకున్నాను అనమాట. నాకేం ఆలోచన వచ్చిందంటే ఇంకా షాప్ కూడా తీసేయాలి కదా, నాకు ఇంటికి షాప్కి దూరం అయిపోతుంది కదా, ఇంట్లోనే ఒక పెద్ద ఇల్లుగా చూసుకొని ఒక 6-7 థౌజండ్ అయినా పర్లేదు రెంట్ వచ్చేసి. ఆల్రెడీ మనం 3000 షాపుకి కడుతున్నాము, 4000 వచ్చేసి ఇంటికి కడుతున్నాము. అదేదో రెండు కలిపి ఒక చోటే ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. షాపు తీసేసి లైనింగ్స్ ఇవన్నీ ఇంట్లోనే పెట్టుకుంటే పోతుంది, బోర్డు అయితే పెడదాము, కస్టమర్స్ అలవాటు అయ్యేంత వరకు 30 రూపీస్ అంటే బెస్టే కదా అండి అని చెప్పేసి నేను 30 రూపీస్ అంటే 10 ఈజీగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈజీగా 10 అయితే కుట్టొచ్చండి. ఇలా రోజుకు 300 అంటే నెలకు వచ్చేసి 900 సంపాదించవచ్చు. నేను అలా అనుకున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండే బదులు కస్టమర్స్ మనకి అలవాటు అయ్యేంత వరకు కూడా ఈ పని చేసుకుంటూ ఉంటే మంచిది కదా అని చెప్పేసి అనుకున్నాను ఒకానొక టైంలో. నిజంగానే అండి, మనము ఇప్పుడు షాప్ తీసేసి వేరే కొత్త చోటుకి వెళ్ళామంటే మనకి కస్టమర్స్ అలవాటు పడడానికి చాలానే టైం పడుతుంది. ఈలోపు మనం ఖాళీగా ఉండే బదులు ఇలా తెచ్చుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే ఇంకా మంచిది కదా, 9000 వస్తుంది నెలకి అని చెప్పేసి నాకు ఐడియా వచ్చిందనమాట. సరే అనుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి ఇక్కడ షాప్ అలవాటు పడిపోయింది కదమ్మా, మళ్ళీ మనం మారితే బాగుండదు, ఇప్పుడు అన్నీ సేఫ్టీగా బాగుంది, పిల్లల స్కూల్కి దగ్గర ఉంది, బాగుంది షాపు, ఇల్లు కూడా బాగుంది, కంఫర్ట్గానే ఉంది, బాగా ఉందండి. మాకు బోర్ కూడా ఉంది ఫెసిలిటీ, ఎటువంటి డౌట్స్ అక్కర్లేదనమాట మనకి ఇక్కడ, ఎటువంటి అనుమానాలు అక్కర్లేదు, చాలా బాగుంటుంది మనకైతే ఇల్లు అయితే మాకు ఫెసిలిటీ. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా మళ్ళీ నేనేమనుకున్నానంటే పిల్లలు ఇప్పుడు దీపు ఫస్ట్ క్లాస్ అండి, ఫస్ట్ వెళ్తాడు, ఫస్ట్ నుంచి 10th వరకు ఒకే స్కూల్ జాయిన్ చేపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచనతో ఇల్లు మారాలనుకున్నాము. ఇంకా తను నన్ను కన్విన్స్ చేసేసారనమాట, కన్విన్స్ చేసేసారు. ఇంకా నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఒకవేళ నేను కానీ ఇల్లు మారంటే సేమ్ అదే పని చేసిందండి, తప్పే లేదు. మన చేతులారా మనం కుడుతున్నాము, మనం సంపాదించుకుంటున్నాము, మనకు ఎవరు ఒక రూపాయి పెట్టేవాళ్ళేగా పెట్టని అంటే ఎవరు ఒక రూపాయి మనకు పెట్టరనమాట. చెప్పాలంటే మనల్ని అనడానికి కూడా ఏం వాళ్ళు పెట్టి పోషిస్తున్నారా మనల్ని అనడానికి కూడా ఎవరికి హక్కు లేదు. మన స్వతహాగా మనం సంపాదిస్తున్నాము, ఎవరేమనుకుంటారో అనుకోవాల్సిన పని కూడా లేదనమాట.
ఇప్పుడు నేను వెళ్ళి ఆడ కొత్తగా వెళ్ళినాక ఖాళీగా ఉండే బదులు ఆ పని చేసుకోవచ్చు కదా అండి. నాకు అదే అనిపించింది అనమాట. ఒకవేళ ఇల్లు మారితే ఇలా చేస్తే బాగుంటుంది అనేసి అనుకున్నాను. సలీమాకు చెప్పాను అనమాట, 30 రూపీస్ సలీమా అంటే తను కూడా కనుక్కో అక్క అని చెప్పేసి అనింది. ఇంకా తను అడిగితే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వరకే కుడుతున్నారంట ప్రసన్న అని చెప్పేసి అనింది. ఇలా సలీమా వాళ్ళ ఇంటి దగ్గరేమో 10 రూపీసు, మా షాప్ దగ్గరేమో 30 రూపీస్ ఇలా ఉంటుందన్నమాట. కటింగ్ వాళ్ళే చేసిస్తారు, క్లాత్ అంతా కూడా థ్రెడ్ కూడా వాళ్ళే ఇస్తారనమాట. ఇలా ఈజీ కదా. ఏరియాని బట్టి ప్రైస్ అనేది మారుతూ వస్తుందండి. ఒక చోట 10, ఒక చోట 30, ఇంకో చోట 20నే కానివ్వండి, 6000 వస్తుంది కదా నెలకి. మనంతట మనం సంపాదించుకోగలుగుతున్నాం కదా, అదే సంతోషం కదా. ఇలా నెలకి 9000 సంపాదించుకోవచ్చు, 3000 సంపాదించుకోవచ్చు, 6000 కూడా సంపాదించుకోవచ్చు, తప్పే లేదు. మన స్వతహాగా మనం సంపాదించుకున్నది మన చేతులారా మనం ఖర్చు పెడితే ఆ హ్యాపీనెస్సే వేరండి నిజంగా. నేను సంపాదించాను, నేను కూడా ఇంటికి అంతో ఇంతో నా బాధ్యతగా నేను కూడా ఇస్తున్నాను అని చెప్పేసి ఇలా ఉంటే ఎంత మంచిగా ఉంటుంది చెప్పండి. ఇంట్లో మీరు కూడా ఖాళీగా ఉన్నట్లయితే, మిషన్ ఉన్నట్లయితే ఖచ్చితంగా దగ్గర ఉన్న షాప్స్లలోకి అలా వెళ్ళేసి మీరు కూడా కనుక్కోండి. ఒకటికి రెండు సార్లు తిరగండి, తప్పే లేదండి. ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఇలా పని చేసుకొని మనీ సంపాదించుకుంటే అంతకన్నా హ్యాపీనెస్ ఇంకొకటి ఉండదు. అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొద్దిగా అడగండి, ఇలా ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి. స్టిచ్చెస్ ఇలా పెట్టి కోట్స్ కుడుతున్నారు చాలా వరకు కూడా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే.